అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ D.V Srinivas గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి ఏదైతే హెలికాప్టర్ని కేటాయించారో అది ప్రమాదానికి గురైంది. అంటే ఈ ప్రమాదం వెనుక చాలా అనుమానాలు ఈరోజు రేకెత్తిస్తున్నాయి. అంటే ఆ రోజు మనం చూసుకుంటే దగ్గర అంటే 2009 ఆ సమయంలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు కూడా అప్పుడు సీఎం గా వ్యవహరిస్తున్న సమయంలో ఇదే హెలికాప్టర్ ప్రమాదానికి గురై మరణించారు. ఈ రోజు మళ్ళీ హెలికాప్టర్ ప్రమాదానికి గురయ్యింది. అసలు ఏంటి, దీన్ని ఎలా చూడాలి అంటారు? అంటే ఇది కేవలం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారికి ఏదైనా ఒకవేళ అనుకోకుండా ఏదైనా జరిగినా ఈరోజు ఏపీ రాష్ట్రం అంతా కూడా గగ్గోలు పెట్టే పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడే గాడిన పడుతున్న రాష్ట్రానికి ఒక అండాదండాన్ని కోల్పోయే పరిస్థితి. మరి ఒక సీఎం కి కేటాయిస్తున్న హెలికాప్టర్ భద్రత విషయంలో ఎందుకు ఎంత ఆవశ్యకత ఏర్పడింది, ఎందుకు ఈ విధంగా జరిగింది, ఇన్ని లోపాలు ఎందుకున్నాయి అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. దీని వెనక కారణాలను మనం ఎలా చూడొచ్చు అంటారు?
ఇది చాలా ఆందోళన చెందాల్సినటువంటి అంశం. ఇది ఒక దిగ్భ్రాంతికరమైనటువంటి విషయం అన్నమాట. వివిఐపి ప్రాణాలే ఇవాళ గాల్లో దీపాలు అవుతున్నాయి, మనం చూసాం. దీనిలో ఈ పూణే వద్ద కుప్పకూలిన ఈ హెలికాప్టర్, ఇది యాక్సిడెంటలా ఇన్సిడెంటలా? నీకెక్కడ చూసినా ఆంధ్రప్రదేశ్లో ఈ సెంటెన్సే వినపడేది.
అవును,
ఏది డీజీపీ ద్వారకా తిరుమలరావు మదనపల్లి ఫైళ్లు తగలబెట్టిన కేసులో కూడా ఏమన్నాడు? ఇది యాక్సిడెంటల్ కాదు ఇన్సిడెంటల్ అన్నాడు.
అవును,
ఇప్పుడు మీరు అన్నది పూణే హెలికాప్టర్ ఆ ప్రమాదం, అది ఇన్సిడెంటలా? ఇన్సిడెంటల్ కనుకైతే, దురుద్దేశపూర్వకంగానే అది కనుక జరిగినట్లయితే దాని వెనక కుట్రదారులు ఎవరో తేల్చాల, లోతైన విచారణ జరిపించాల.
అవును,
మనం చూసాం, ఒక ముఖ్యమంత్రిని కోల్పోయాం కరెక్ట్గా 15 ఏళ్ల క్రితం.
అవును,
రేపు వస్తుంది సెప్టెంబర్ 2.
2.
సెప్టెంబర్ 2 వస్తుందంటే రాజశేఖర్ రెడ్డి ఆ దుర్మరణం పావురాల గుట్ట దగ్గర, అది బెల్ 430 హెలికాప్టర్.
అవును, అవును, పావురాల గుట్ట, అవును,
ఇది వెక్ట్రా, గ్లోబల్ వెక్ట్రా హెలికాప్టర్. అసలు ప్రస్తుతం ముఖ్యమంత్రి చంద్రబాబు ఉపయోగిస్తున్న హెలికాప్టర్ ఏదో సర్వీసింగ్ అని, ఆ తర్వాత దాన్ని ఏదో బీజేపీ హైర్ చేసింది, అక్కడ హర్యానాలో ఎన్నికల ప్రచారానికి అది వెళ్తోందని. ఈ నేపథ్యంలో మనం చూసాం ఏంటి, ఈ హెలికాప్టర్ని ప్రత్యామ్నాయంగా దీనికి పంపించటం చంద్రబాబుకి. ముంబైలో బయలుదేరిన హెలికాప్టర్ విజయవాడ చేరటం కాదు, మధ్యలోనే నీకు అక్కడ దగ్గరలోనే పూణే దగ్గర కుప్పగూలటం, తక్కువ ఎత్తులో.
అవును,
అంటే ప్రాణాల ఎవరికి ముప్పు వాటిల్ లేదు, అది వేరే విషయం.
ఏమీ కాలేదు,
కానీ ఒకవేళ అది కనుక ఇక్కడికి వచ్చి దీనిలోనే కనుక చంద్రబాబు మళ్ళా ఎక్కడికన్నా వెళ్ళుంటే, రెవెన్యూ సదస్సులకి రేపొద్దు నుంచి ఆయన ప్రారంభిస్తున్న నేపథ్యంలో ఎంత ప్రమాదం తప్పింది.
వెల్లుంటే
ఎందుకంటే అది 2008 మోడల్ అంట ఈ కుప్పగూలిన హెలికాప్టర్. జనరల్గా హెలికాప్టర్స్ ఏదైనా అమ్మా 10 years కాగానే వాటిని జాగ్రత్త చేసుకోవాలి. ఏది ఇంకా వివిఐపీస్కి వాటిని ఉపయోగించకూడదు. ఇప్పుడు మనం డిఫెన్స్ హెలికాప్టర్స్ ఉంటాయి, అవి పకడ్బందీగా ఉంటాయి, పర్ఫెక్ట్గా ఉంటాయి వాళ్ళకు వాడాయి.
అవును.
ఇవాళ ఇవి ఈ రాష్ట్రాల సీఎంలు వాడే కావచ్చు, ప్రధానమంత్రి వాడుతున్నవి కావచ్చు, ఇవన్నీ కూడా కేంద్ర మంత్రులు కూడా వాడిన నేపథ్యంలో వివిఐపీల హెలికాప్టర్స్ వాటి యొక్క భద్రత, వాటి యొక్క సర్వీసింగ్ విషయంలో ఇలాంటి నిర్లక్ష్యం జాతి క్షమించదు. మీరు అన్నారు ఇందాక చంద్రబాబుకి ఏదన్నా జరిగితే ఇప్పుడిప్పుడే ఈ రాష్ట్రం 3 నెలల్లో ఏదో కొద్దిగా ఆంధ్రప్రదేశ్ మళ్ళీ బ్రాండ్ ఇమేజ్ బిల్డప్ అవుతున్న నేపథ్యంలో పారిపోయిన పరిశ్రమలన్నీ తిరిగి వస్తున్నాయి.
బాగుపడుతుంది. అవును.
మనం చూసాం నిన్నే ఒక ఆర్టికల్, ఏది ఆంధ్రప్రదేశ్కి విమాన ప్రయాణాలు పెరిగాయి, పారిశ్రామికవేత్తలు పెద్ద ఎత్తున రావడం వల్ల ఎయిర్ ట్రాఫిక్ పెరిగిందంట.
అవును.
3 నెలల్లోనే ఇంత ఎయిర్ ట్రాఫిక్ పెరిగిందంటే ఎలా ఇది ఇన్వెస్ట్మెంట్స్ డెస్టినేషన్గా మారుతోందనే పరిస్థితుల్లో మరి చంద్రబాబు విషయంలో ఏదైనా జరిగితే
అంటే సార్ ఇక్కడ ఇంకొక ప్రశ్న ఏంటి అంటే, ఈరోజు అతి తక్కువ మందికి అంటే సీఎంలకి మీరు అన్నట్టు వాళ్ళకి వివిఐపి భద్రతను కల్పిస్తారు. కానీ చంద్రబాబు నాయుడు గారి విషయానికి వచ్చేసేపటికి అతి తక్కువ మందికి మాత్రమే భద్రత కల్పించే ఏదైతే ఉంటుందో ఆ సిస్టమ్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మరి అలాంటి వ్యక్తికి ఒక హెలికాప్టర్ పంపిస్తున్నారు అంటే ముందస్తు చర్యలుగా కనీసం చెక్ చేసుకోకుండానే ఇది జరుగుంటుంది అనుకోవచ్చా? అంటే మీరు ఇంతకు ముందు కూడా పాయింట్ రేజ్ చేశారు, ఇది ప్రమాదమా లేదంటే జరిగిందా, ఎవరైనా జరిపించారా అనేది. మరి ఈ విధంగా కూడా చూసుకోవచ్చు కదా. ఒకవేళ ఇక్కడికి వచ్చిన తర్వాత జరుగుంటే దానికి బాధ్యత ఎవరు వహించుంటేవారు? అసలు ఇదంతా కూడా ఎవరి చేతుల్లో ఉంటుంది అంటారు?
Z+ category భద్రతలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరు? చంద్రబాబు. ఇప్పుడు ఆ ఏవియేషన్ డిపార్ట్మెంట్ అది ఒక డైరెక్టర్ పనిచేయాలా, కానీ అక్కడ ఎవరున్నారు ఇవాళ? ఒక జేడీ స్థాయి అధికారి ఉన్నాడంట. ఈ ఇన్సిడెంట్ చూడంగానే మనం రాజశేఖర రెడ్డి ఇన్సిడెంట్ తళుక్కుమని ఆ రోజు ఏవియేషన్ డైరెక్టర్గా ఉన్న బ్రహ్మానంద రెడ్డిని సస్పెండ్ చేశారు.
అవును.
ఏది రాజశేఖర రెడ్డిని అసలు దానిలో అనేక అనుమానాలు కూడా తర్వాత ఇప్పుడు కూడా కలుగుతున్నాయి. రాజశేఖర్ రెడ్డిది కూడా యాక్సిడెంటలా ఇన్సిడెంటలా?
అవును.
సెప్టెంబర్ 2, 2009న జరిగింది ప్రమాదవశాత్తు జరిగినదా, నిజంగానే దాని వెనక కూడా కుట్ర ఉందా అంటే ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో అన్నీ కుట్రలే. సొంత బాబాయ్ హత్య, వివేకానంద రెడ్డి కిరాతక హత్య పదవి కోసం, ఏది కడప ఎంపీ సీటు కోసం వివేకానంద రెడ్డిని సొంత ఊళ్ళో, సొంత ఇంట్లో, సొంత మనుషులే చంపారని వాళ్ళ అరెస్ట్ అయినటువంటి 8 మంది కూడా ఆ పార్టీ వాళ్ళు, ఆ కుటుంబ సభ్యులు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళ చెప్పు చేతుల్లో పనిచేసిన వాళ్ళు అయిన నేపథ్యంలో వివేకానంద రెడ్డి హత్యే ఇంత కుట్ర అయితే రాజశేఖర రెడ్డి అది మరి దుర్మరణమా హత్య అనిపిస్తోంది. అప్పట్లో కూడా గగ్గోలు పెట్టారు, ఏది దాని వెనక రిలయన్స్ ఉందన్నారు, సోనియా గాంధీ ఉన్నారు, అసలు ఉన్నది వీళ్ళేనా దాని వెనక కూడా, అది పదవి కోసం జరిగిన
హత్యనా,
ఇన్సిడెంటా యాక్సిడెంటా, దానిపైన కూడా ఇప్పుడు అసలు విచారణ జరిపించాలని రాజశేఖర రెడ్డి అభిమానులే కావచ్చు, లేకపోతే రేపు పొద్దున అసలు షర్మిల కూడా లేఖ రాయొచ్చు.
అవును.
వైఎస్ షర్మిల ఇవాళ ఆమెకు అనేక అనుమానాలు, ఏది సొంత బాబాయ్ హత్య విషయంలో ఇవాళ సునీత షర్మిల ఒక పెద్ద పోరాటమే చేశారు. 6 ఏళ్ల వాళ్ళ పోరాటం ఇప్పటికీ అంతిమ నిందితులు ఇంకా జైలుకి వెళ్ళలేదు. A8 కావచ్చు, లేకపోతే A9, A10 అంటున్నారు ఇంకా కొంతమంది లిస్టు కూడా. వివేకానంద రెడ్డి హత్య కొలిక్కి రానప్పుడు షర్మిల గారు రేపొద్దున లేఖ కూడా రాయొచ్చు, ఏమని, మా నాన్న ఆ రోజు జరిగిన దుర్మరణం వెనక అసలు అదృశ్య శక్తులు ఎవరు, కుటుంబ సభ్యులే కుటుంబ సభ్యులను అంతం చేస్తున్న నేపథ్యంలో దాని వెనక కూడా కుటుంబ సభ్యుల పాత్ర ఉందా అని గనక లేఖ రాసినట్లయితే అసలు అది ఇన్సిడెంటలా యాక్సిడెంటల్ అనేది బయటపడుతుంది. ఏదైనా వివిఐపీల యొక్క ప్రాణాలు గాల్లో దీపాలు కాకూడదు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఇవాళ రామ్మోహన్ నాయుడు ఉన్నారు. ఆయన తన రాష్ట్ర ముఖ్యమంత్రి భద్రత ఆయన ప్రత్యేక దృష్టి సారించాలా. నెక్స్ట్ చంద్రబాబే ఇవాళ కేంద్ర ప్రభుత్వంలో ప్రధాన శక్తిగా ఉన్నారు. దేశంలో నంబర్ 2 పవర్ సెక్టర్ మరి చంద్రబాబు అంటున్నారు. రాజ్దీప్ సర్దేశాయ్ అనేక మంది ప్రముఖులు కూడా అన్న నేపథ్యం ఏమని, మోడీ తర్వాత బలమైన శక్తి దేశంలోనే చంద్రబాబు అని అంటున్న నేపథ్యంలో ఇప్పుడు ఈ మోడీ 3.0 చంద్రబాబు బలం పైన ఆధారపడి ఉన్న నేపథ్యంలో చంద్రబాబు యొక్క ప్రాణాలకి ఆయన యొక్క భద్రతకి కేంద్రం బాధ్యత వహించాలి. ఎందుకంటే ఆయన ఆల్రెడీ గతంలో అలిపిరిలో చావు నుంచి బయటపడ్డాడు.
అవును.
నీకు కరెక్ట్గా 23 క్లెమోర్ మైన్స్ పేలితే ఆయన మృత్యు అంచుల్లోకి కోరల్లోకి వెళ్ళి బయటపడ్డాడు. ఆ రోజే ఆయన అన్నాడు ఏమని, చంద్రబాబు నేను చేయాల్సిన బాధ్యత ఇంకా చాలా ఉంది కాబట్టే స్వామివారు నన్ను కాపాడారు, మా ఇలవేల్పు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు అన్న నేపథ్యం మనకు తెలుసు.
అవును.
ఈ 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో కూడా చంద్రబాబుపై అనేక దాడులు, 6 చోట్ల రాళ్ల దాడులు జరిగాయి. ఏది అసలు అంగళ్ళలో అయితే రాళ్ల యుద్ధమే జరిగింది. ఆయన పైనే 307 పెట్టారు. ఆయనపై దాడి చేసి ఆయన పైనే హత్య కేసు పెట్టడం. అక్కడ నీకు ఎర్రగొండపాలెంలో అయితే ఆయన సెక్యూరిటీ ఒక తల పగిలింది, NSG commander.
అవును.
జగ్గయ్యపేటలో అయితే ఆయన చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మధు తల పగిలింది.
అంటే భౌతికంగా చంద్రబాబుని అడ్డు తప్పించటం కోసం కుట్రలు జరిగాయి 5 ఏళ్లలో.
సార్, అంటే ఇప్పుడు మీరు కుట్రల గురించి, అలిపిరి గురించి మాట్లాడారు కాబట్టి ఒక ఇన్సిడెంట్ ని గుర్తు చేస్తున్నాను నేను. మనం ఒక ప్రముఖ ఛానల్లో చూస్తే వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక వ్యక్తి, మీరు అలిపిరి దగ్గర తప్పించుకొని ఉండొచ్చు, ప్రాణాలతో బయటపడి ఉండొచ్చు, కానీ తర్వాత మెట్లెక్కి వెంకటేశ్వర స్వామిని కలిసేది లేదు అని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. ఆ రోజు మనం ఇదే చర్చ పెట్టుకున్నాం, దీన్ని ఎలా చూడాలి అని.
అతను నాగార్జున యాదవ్,
దాన్ని ఖచ్చితంగా నాగార్జున యాదవ్. మరి ఆ మాటల్ని ఈరోజు గుర్తు చేసుకుంటే గనక ఖచ్చితంగా ఇది వైఎస్ఆర్సీపీకి సంబంధించి ఎవరైనా చేసి ఉండొచ్చు, చేపించుండొచ్చు అన్న అనుమానాలు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి కదా మనకి. అంటే ఆ కామెంట్స్ ని బేస్ చేసుకుంటే
ఇది ఏంటంటే రాక్షసత్వానికి పరాకాష్ట. ఒక వ్యక్తిని భౌతికంగా అడ్డు తప్పిస్తేనే మేము రాజకీయంగా మనగలగటం అనే ఒక దుష్ట సంప్రదాయం ఇక్కడ ఇప్పుడు ప్రారంభమైంది. వివేకానంద రెడ్డి బతికుంటే మనకిక్కడ సీట్ ఉండదు అని ఆయన చంపాలనుకోవటం ఎంత హీనం, ఎంత నీచం. ఏది మీరు పోరాడండి, ధైర్యంగా ఎదుర్కోండి. చంద్రబాబు విధానాలపైన పోరాడాలా, ఆయన చేసిన తప్పుల్ని ప్రజల్లో నిలదీయాలా, ఆయన్ని నిలబెట్టాలి దోషిగా ప్రజల్లో. అది కదా ప్రజలు కోరుకునేది. ప్రజాస్వామ్యం అంటే అది. ఇది ప్రజాస్వామ్యం ఎట్లవుతుంది? కుట్రలు చేసేది కుట్రల స్వామ్యం. <laughs> భౌతికంగా అడ్డు తొలగించుకోవటం అనేది అది హంతక స్వామ్యం అవుతుంది. ఇవాళ స్వామివారే కాపాడుకోవాలి.
<laughs>
ఏది చంద్రబాబుని అటు కేంద్ర ప్రభుత్వమో ఇటు రాష్ట్ర ప్రభుత్వమో ప్రధాని మోడీయో లేకపోతే రామ్మోహన్ నాయుడు వీళ్ళెంత కాపాడతారో మనకు తెలియదు, కానీ ఆ ఏడు కొండల వాడే కాపాడుకో.
అలిపిరి నుండి ఎలా అయితే కాపాడారో ఇప్పుడు ఈయన్ని కూడాను కాపాడాలి అని చెప్పేసి అంటున్నారు. Right, thank you so much sir.